విజయవాడ బుడమేరు తరహా ఇబ్బందులు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన రంగనాయకులపేట పినాకిని పార్కులో గుర్రాల మడుగు సంఘంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడలో బుడమేరు ఒక లెసన్ నేర్పిందని, ఈ లెసన్ కు అనుకూలంగా ఎక్కడెక్కడ ఆక్రమణలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అన్న విషయాలపై ముందుగా చర్యలు తీసుకుంటున్నామని, రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని రెవెన్యూ, మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందని ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్, టీడీపీ నేతలు హాజరయ్యారు.
దానంటే గవర్నమెంట్ కట్టడానికి లేదు, నేను కట్టడానికి లేదు, చంద్రబాబు నాయుడు కట్టడానికి లేదు. చెప్పారో తెలియదు. నేను యాక్చువల్గా ఇరిగేషన్తో మాట్లాడా లేదు, గవర్నమెంట్ కట్టడానికి లేదు, కడితే వాళ్ళు జైలు పెడతారు. ఇక్కడ కట్టడానికి వీలుంది, అఫీషియల్ లేదంటే కట్ట. ఈరోజు నెల్లూరులో అటు ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, తర్వాత రెవెన్యూ వాళ్ళు, గ్రీన్ కార్పొరేషన్ అధికారులు, వాళ్ళందరితో యాక్చువల్గా ఈరోజు నెల్లూరులో ఉన్న కెనాల్స్ మెయిన్గా అంటే నెల్లూరులో మీకు అందరికీ తెలుసు సర్వేపల్లి కెనాల్ ఒకటి నెల్లూరు సిటీ మధ్య నుంచి పోతుంది. అది కాకుండా రామిరెడ్డి కెనాల్ అని, ఉయ్యాల కాలువ, ఇలా మల్లప్ప కాలువ, ఇట్లా అనేక కాలువలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటి నుంచో ఫామ్ అయిన, ఇప్పుడే కాదు, నెల్లూరు చెరువు ఫామ్ అయిన ముందు నుంచి ఫామ్ అయినవి. అయితే రెండు వేల పదిహేనులో వచ్చిన వరద వల్ల యాక్చువల్గా దాదాపు ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నెల్లూరులో ఉంటాం నాలుగు రోజులు, వారి ఆధ్వర్యంలో అందరూ పనిచేసి రెక్టిఫై చేయడం జరిగింది. అటువంటి పరిస్థితి మళ్ళా రాకూడదనే దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో యాక్చువల్గా ముందుకు పోవాలని నిర్ణయించాం. ఎందుకంటే మొన్న బుడమేరు మీకు తెలుసు, బుడమేరు ఫ్లడ్ వల్ల దాదాపు ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు. పది రోజులు వాళ్ళు నీళ్ళలోనే ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆహార పట్లాలు అవన్నీ కూడా హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్స్ ద్వారా సప్లై చేసి, ఎందుకంటే ట్రాక్టర్లలో జేసీబీలో పోయిన ఆ వాటర్ యొక్క ఫోర్స్కి అవి తిరగబడిపోతున్నాయి. అలా దాన్ని రెక్టిఫై చేశారు. అలాంటి పరిస్థితి ఎక్కడ ఉండకూడదని ఆపరేషన్ బుడమేరు అని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఈ ఆపరేషన్ బుడమేరే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ నేపథ్యంలోనే నేను నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడాను. ఈరోజు విజిట్ పెట్టుకున్నాం. ఈరోజు విజిట్లో ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, ఇట్లా ఏదైతే ఉందో అవన్నీ చూసి ఒరిజినల్ దాని వెడల్పు ఎంత, ఒరిజినల్గా ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉంది, దాన్ని ఏం చేయాలనేది ఒక స్టడీ పది రోజుల్లో స్టడీ కంప్లీట్ చేయమని ఇరిగేషన్ వాళ్ళకి ఆదేశించాను. ఈ పది రోజులు అయిన తర్వాత వీటిని టేకప్ చేసి చేస్తాం. దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు బుడమేరు రివర్ తీసుకుంటే కేవలం ఒక ఐదు వందల మంది ఆక్యుపై చేసిందబ్బా, అది క్లోజ్ అయ్యి వాటర్ ఫ్లో కాక రివర్స్ వచ్చి విజయవాడ నగరం అంతా మునిగిపోయింది. మనకు కూడా అంతే. ఆ రోజు రెండు వేల పదిహేనులో వచ్చిన ఫ్లడ్ తీసుకుంటే స్వర్ణాల చెరువు నుంచి వచ్చిన excess flow water original canal నుండి అట్నే కానీ ఫ్లో అయితే దానివల్ల ఆ రోజు అంత డ్యామేజ్ ఉండేది కాదు. ఒరిజినల్ కెనాల్ అన్ని అటు ఇటు ఆక్యుపై చేసి క్లోజ్ చేసుకున్నారు. దాంతో ఏమైందంటే వాటర్ రివర్స్ కొట్టింది, ఇళ్ళకి వచ్చింది. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, అందరూ సహకరించండి. ఇప్పుడు నేను నేను అడిగా, ట్రంక్ రోడ్లో విఆర్ఐ స్కూల్ ముందుండే రోడ్లో కింద వెడల్పు ఎంత ఉంది డ్రైన్, నాకు బాగా తెలుసు. ఒకప్పుడు చిన్నప్పుడు అది రోడ్డు ఉండేది కాదు, ఒక పక్క రోడ్డు ఉండేది, ఒక పక్క పెద్ద కెనాల్ ఉండేది. సర్వేపల్లి కాలంలో సగం అంత కెనాల్. సరే, ఇరిగేషన్ ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువ లేదు, ఇరిగేషన్ జరగట్లేదు కాబట్టి దాన్ని కొంత తగ్గించారు. బట్ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు పోవటానికి ఎంత ఉండాలి? దాని ముందు యాక్చువల్గా సింహం హోటల్ కావచ్చు, ఆ ముందు కూడా ఈరోజు చాలా చిన్నది అయిపోయింది. నేను ఉన్నట్టు చెప్తున్నాను, వాటన్నిటిని వైడెన్ చేయాలా. నేను అందరిని ఒకటే చెప్పేది, పేదలు నిరుపేదలు ఎక్కడున్నా వాళ్ళకి మాత్రం ఇబ్బంది కలిగించాం. వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసి అవి వైడెన్ చేస్తాం. అలాగంటే పార్టీ నాయకులు ఎవరైనా, ఏ పార్టీ అయినా, మా టీడీపీ పార్టీ కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు ఎవరైనా, ఎంత పెద్ద నాయకులైనా, నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ కాంప్రమైజ్ చేయలేదు. పది మంది కోసం లక్షల మందిని ఇబ్బంది, అందరూ సహకరించాలిగా కోరుతున్నాను. ఈరోజు యాక్చువల్గా టోటల్ ప్రోగ్రాము ఈ ఇరిగేషన్ కెనాల్స్ వాటిని స్టడీ చేసి చేయటం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.